నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క చేతుల మీదుగా తిరుపతి జిల్లా పోలీస్ కార్యాలయం 26వ తేదీన అనగా రేపు ప్రారంభం కాబోతోంది. మన తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు గారు వామ్మో పోలీసుల స్టేషనా, వామ్మో పోలీస్ కార్యాలయమా అనే భయాన్ని తొలగిస్తూ వావ్ పోలీస్ కార్యాలయం అనే అంత అందంగా తీర్చిదిద్దారు ఈ కార్యాలయాన్ని. ఆ బిల్డింగ్కు చూడండి, త్రివర్ణ పతాక రంగులతో ఎంత చూడ ముచ్చటగా ఉందో, ఎంత గర్వంగా ఉందో. అలాగే ప్రాంగణం అంతా కూడా పచ్చగా పచ్చని చెట్లతో పోలీస్ కార్యాలయం అని భయం లేకుండా పోలీస్ కార్యాలయం అని ఇష్టంగా ప్రేమగా వచ్చేటట్లు ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలందరినీ అన్నింటినీ కూడా చాలా చక్కగా పచ్చగా తీర్చిదిద్దారు. ఈ పచ్చదనానికి తోడ్పడిన ప్రతి ఒక్కరికి కూడా, ఆ పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ వాతావరణం ఎలా ఉందో పబ్లిక్కి పోలీసుకి కూడా అంతే ప్రేమగా, అంతే పచ్చదనంగా మంచి సంబంధాలు కలిగి ఉండాలని, పబ్లిక్ పోలీస్ ప్రేమతో ఆనందంగా గడపాలని, ఈ తిరుపతి చాలా ప్రశాంతంగా ఉండాలని దానికి ప్రయత్నిస్తున్నటువంటి సుబ్బరాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ శుభాకాంక్షలు.